ఈ జ్ఞానమాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా చీర్యాల గ్రామానికి ఈ అవకాశం దక్కినందుకు కీసర మండల అంబేద్కర్ సంఘ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సంఘం చేసే పని చాలా మంచి పని, తెలియని విషయాలని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ సంఘం కూడా ఈ విధంగానే పరంపర కొనసాగుతూ కొనసాగుతూ మనం ఒక్కొక్క వారానికి ఒకసారి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నెలకొకసారి, చిన్న సూచన, నెలకొకసారి మనం అందరం కలిసి కూడా ఎక్కడైతే ఈ అంబేద్కర్ కాలనీలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి అంబేద్కర్ చేసిన విషయాలను తెలియపరుస్తూ, అదేవిధంగా ఎవరైనా పేద విద్యార్థులు ఉంటే ఆ పేద విద్యార్థులకు కూడా మన సంఘం ద్వారా సహకారం అందించి, అంటే డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సంబంధిత స్కూళ్ళలో వాళ్ళకి అవకాశం ఉంటుంది. మేనేజ్మెంట్తో మాట్లాడి వాళ్ళందరికీ హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాము. అదే ఈ విధంగా కొనసాగుతూ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ యొక్క ఆశయాలు తెలుస్తాయి. మొన్నటి రోజున పార్లమెంటులో ఇప్పుడు 18వ ప్రధానమంత్రి అవబోతున్నటువంటి ప్రధానమంత్రి గారు తాను శిరస్సు వంచి అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి నమస్కరించి, హృదయపూర్వకంగా నమస్కరించి తలను శిరస్సున బుక్కు పైన పెట్టి, రాజ్యాంగం పైన పెట్టి 18వ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పాడు. అంటే ఇప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఎంత పటిష్టతమైనదో, ఏ విధంగా భారతదేశాన్ని అభివృద్ధి పరుస్తున్నదో తెలుస్తా ఉంది. ఒకప్పుడు మన దేశం ఏ విధంగా ఉండే, ఇప్పుడు మన దేశం ఏ విధంగా ఉంది అని చెప్పడానికి అతి ముఖ్యమైన కారణం ముసాయిదా కమిటీతో ఏర్పాటు చేసినటువంటి భారత రాజ్యాంగం అని స్మరించుకుంటున్నాం. కాబట్టి అదేవిధంగా గ్రామ గ్రామాన, వీధి వీధిన ఇట్లాంటి కార్యక్రమాలు జరపాలని, ఇంతకుముందు సోదరుమని అన్నట్టుగా ఎక్కడో కనిపించని దేవునికి పూజలు చేయడం కన్నా మనను పరిపాలించి ఈ విధంగా నడవాలనే దేవుడుగా అంబేద్కర్ని భావిస్తా ఉన్నాం. జై భీమ్!